YCP నేత విజయసాయిరెడ్డి రాజీనామాపై తెలుగుదేశం నేత డొక్కా మాణిక్యవరప్రసాద్ వ్యంగ్యాస్త్రాలు సంధించారు. జగన్కు భయపడే ఆర్థిక నేరాల్లో ఆరితేరిన విజయసాయిరెడ్డి ఆ పార్టీ నుంచి బయటకొచ్చేశారని డొక్కా విమర్శించారు. జగన్ వద్ద సజ్జల రామకృష్ణారెడ్డి వర్గం బలంగా ఉందని, ఆయన కనుసన్నల్లోనే పార్టీ వ్యవహారాలు నడుస్తున్నాయన్నారు. వారి హింస తట్టుకోలేక విజయసాయిరెడ్డి రాజీనామా చేశారని ఎద్దేవా చేశారు.
ఆర్థిక నేరాల్లో ఆరితేరిన సాయిరెడ్డి జగన్మోహన్ రెడ్డికి భయపడ్డాడంటే, ఆ పార్టీ సిస్టానికి భయపడ్డాడంటే ఇక ఆ పార్టీ ఏ దుర్గతిలో ఉందో అర్థం చేసుకో. ఆయనతో పాటు 16 నెలలు జైల్లో ఉండి A2గా ఉండి మరి అనేక కష్ట నష్టాల్లో పార్టీలో ఉన్న వ్యక్తి ఆయనే నేను ఆ పార్టీలో ఉండలేను అని చెప్పి అన్నాడంటే ఆ పార్టీలో ఎంత దుర్మార్గం నడుస్తుందో ఒకసారి మీరు అర్థం చేసుకో. సజ్జల రామకృష్ణారెడ్డి ఆ పార్టీలో మొత్తం జగన్మోహన్ రెడ్డిని బలహీనం చేసి మొత్తం ఆ ముఠ, శశికళ ముఠ, దొంగల ముఠ ఇప్పుడు ఆ పార్టీలో బలం పుంజుకుంది. ఆ శశికళ కనుసన్నల్లోనే పార్టీ వ్యవహారాలు నడుస్తూ ఉన్నాయి. దానివల్ల సాయిరెడ్డి ఆ బాధ తట్టుకోలేక, వాళ్ళ యొక్క హింస భరించలేక అతను అవమానంతో బయటకు వచ్చేసాడు అతను. కానీ గన్ పాయింట్లో బెదిరించి మాకు వాటాలు ఇస్తారా ఇవ్వాలని చెప్పి బెదిరించి కేవీరావు దగ్గర ఆ వాటాలు రాయించుకున్నారు ఈ సాయిరెడ్డి గారు, విక్రాంత్ రెడ్డి, సుబ్బారెడ్డి గారు అబ్బాయి. జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో అది జరిగింది. ఈ కార్పొరేట్ రాబరీని కేంద్రం చాలా సీరియస్గా తీసుకుంది. ఈ సీరియస్గా తీసుకోవటం వల్ల మొత్తం సాయిరెడ్డి గారికి అర్థమైపోయింది, ఇటు ఆంధ్ర శశికళ హింస, కార్పొరేట్ రాబరీకి పులి స్టాప్ పెట్టాలని కేంద్రంలో కొంతమంది పెద్దలు ముహూర్తం పెట్టారు. దానిలో భాగంగా సాయిరెడ్డి, ఆ రెడ్డి, ఈ రెడ్డి, ఇంకా రెడ్లంతా పాట పట్టారు. వైసీపీ ఖాళీకి ఒక పండిట్, ఢిల్లీలో ఒక పండిట్ కూడా ముహూర్తం పెట్టాడు.